మిత్రులందరికీ జై భీమ్. ఈరోజు మనం దుబ్బాక లచ్చపేట గ్రామంలో భాగ్యరెడ్డి వర్మ గారి విగ్రహం దగ్గర ఉన్నాం. ఆయన 136వ జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఆయన ఒకటే చెప్పాడు, ఈ దేశం మొత్తం ఈ దేశం తిరిగాడు ఆది హిందూ మహాసభ పేరుతోటి. ఈ దేశంలో ఉన్న స్త్రీలకు మొట్టమొదటి విద్యా ప్రదాత, చదువును నిరాకరించి సమాజంలో మహిళలకు చదువుకునే ఒక హక్కుగా తల్లి కావాలని చెప్పి తానే పాఠశాలలు పెట్టి చదువు నేర్పించిన ఘనత ఆయనది. ఆయన ఆశయాలను మనము నిరంతరం ముందు తీసుకుపోవాలంటే ఆయన విద్యా చైతన్యాన్ని మనం పుణికిపుచ్చుకోవాలి, సాంస్కృతిక చైతన్యాన్ని పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. శవాల ముందు ఆడద్దని చెప్పి చెప్పాడు, వెట్టి చాకిరీ చేయొద్దని చెప్పాడు, మనుషులుగా ఆత్మగౌరవంతో జీవించాలని చెప్పాడు. ఈ సందర్భంగా మరోసారి భాగ్యరెడ్డి వర్మ గారికి నివాళులు. జై భీమ్.
జై భాగ్యరెడ్డి వర్మ.
జై జై.